నుంచి 4వ వచనం చదువుకుందాం. మన మధ్యలో సహోదరుని చదువుతుంది. ఆదికాండం 4వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు.
ఆదాము తన భార్య అయిన కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేనొక మనుష్యుని సంపాదించుకొంటినన్నాడు.
ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు గర్భవతి అయి కయీను కని, యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను.
తర్వాత ఆమె అతని తమ్ముడగు హేబెలును కనెను.
తర్వాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను.
హేబెలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు.
హేబేలు గొర్రె కాపరి, కయీను భూమిని
కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
హేబేలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను.
యెహోవా హేబేలును లక్ష్య పెట్టలేదు. కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
కాబట్టి
కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి అతను తన ముఖం చిన్నబుచ్చుకొనగా యెహోవా.
కయీను
సరిపోద్దండి. చూడండి, చిన్న మాట స్తోత్రాలు చెల్లించి వస్తుంది. 40 సెకండ్స్ వరకు వస్తుంది. చూడండి ఒకసారి. స్టార్ట్ అయింది అలా. బైబిల్. పోయిన వారం మనము ఏం విన్నాం గుర్తుంది ఏమన్నా? మిమ్మల్ని అడిగేది పోయిన వారము ఆది కాండంలోకి ఏం విన్నాం గుర్తుందా?
నాలుగు శాఖలు
ఏదైనా నదిలో ఒక నది 4 శాఖలైంది. అది ఇంకా ఏం విన్నారు?
ప్రార్థన
వాక్యం చెప్తే అయిపోతుందా? సారాంశం చెప్పాలి కదా. సరే, స్తోత్రాలు చెల్లించి ముందుకెళ్దాం. పరిశుద్ధులైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కుమారుని మాత్రం మహిమపరచండి, మాకు ఆశీర్వాదకరంగా ఇప్పుడు నడిపించమని, ఆత్మసహాయం అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు నామమున స్తోత్రాలు చెల్లించి నిరీక్షిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ వచ్చిందా? ఇప్పుడు వచ్చింది చూడు, వచ్చిందా? ఇక్కడ అవుతుంది. ఇక్కడ
ఇక్కడ
ఆదికాండం 4వ అధ్యాయంలో మనకు మెయిన్గా ఎవరు కనబడుతున్నారు? ఇక్కడ ఆదికాండం 4వ అధ్యాయంలో ఎవరు కనబడుతున్నారు? ఆశీష్, ఆదికాండం 4వ అధ్యాయంలో ఎవరు కనబడుతున్నారు? కయీను,
అయ్యో మీరు
హేబెలు,
హేబెలు, వీళ్ళిద్దరు ఎవరు? ఎవరి సంతానం?
హవ్వ,
ఆదాము అవ్వ, ఆదాము అవ్వ.
మొదటి వచనంలో ఏముంది? ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కన్నది. ఆ తర్వాత తన రెండవ వచనంలో తర్వాత ఆమె అతని తమ్ముడగు హేబెలు కూడా కన్నది. ఇప్పుడు చెప్పండి, ఆదాము హవ్వల సంతానం ఎవరు?
కయీను, హేబేలు. సరే, ఇక్కడ రెండవ వచనంలో హేబేలు ఎవరంటే గొర్రెల కాపరి, కయీను ఎవరంటే భూమిని సేద్యపరచువాడు. వీళ్ళ పనుల గురించి చెప్పబడింది. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. అయితే మూడవ వచనంలో కొంతకాలమైన తర్వాత కయీను పొలం పంటలో కొంత యెహోవాకు అర్పణ తెచ్చాడు. హేబేలు కూడా తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో కొవ్విన వాటి కొన్ని తెచ్చాడు. హేబేలు తెచ్చాడు అర్పణ, కయీను కూడా అర్పణ తెచ్చాడు. అయితే హేబేలు తెచ్చింది ఏంటిదంటే తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని తెచ్చాడు. ఎందుకంటే అతను గొర్రెల కాపరి కాబట్టి దేనైతే అతను పోషిస్తున్నాడో, కాపరిగా ఉన్నాడో వాటిలోంచి క్రొవ్విన వాటిని తీసుకొచ్చాడు. మరి కయీను ఏం తీసుకొచ్చాడంటే అతను భూమిని సేద్యపరచువాడు కాబట్టి, అంటే పంటని పండించేవాడు కాబట్టి ఆ పంట పొలంలో కొంత యెహోవాకు తెచ్చాడు. ఆయన ఇద్దరు అర్పణలు తెచ్చారు, కానీ అర్పణ వేరువేరుగా ఉంది. అయితే దేవుడు ఏం చేశాడంటే చూడండి, 4వ వచనం చివరిలో యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టలేదు, కానీ లక్ష్య పెట్టెను, కయీనును అతని అర్పణను లక్ష్య పెట్టలేదు. హేబేలు అర్పణ దేవుడు అంగీకరించాడు, కానీ కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు. అయితే ఏం జరిగిందంటే కయీనుకు హేబేలు మీద బాగా కోపం వచ్చింది. వారిద్దరు పొలంలో ఉన్నప్పుడు 8వ వచనంలో కయీను హేబేలు మీద పడి చంపేశాడు. తన తమ్ముడైన హేబేల్ని ఎవరు చంపారు? కయీను చంపేశాడు. కారణం ఏంటిదంటే కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు, హేబేలు అర్పణ దేవుడు అంగీకరించాడు. ఎందుకు మరి దేవుడు హేబేలు అర్పణ అంగీకరించాడంటే 4వ వచనంలో ఏముందంటే హేబేలు ఏం చేశాడంటే తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటి తెచ్చాడు కదా. ఇప్పుడు గొర్రెలకు ఏముంటుంది? గొర్రెని కోసామనుకోండి, అర్పిస్తే ఏముంటుంది? గొర్రెకి కోస్తే రక్తం వెళ్తుంది. అర్థమవుతుందా? సో ఆ రక్తాన్ని బట్టి ఏం జరుగుతుందంటే పాపక్షమాపణ జరుగుతుంది. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం ఒకసారి. హెబ్రీ పత్రిక 7 9వ అధ్యాయం కావచ్చు, చూడండి ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 22వ వచనం. 9:22లో ఏముందంటే చదవండి ఒకసారి. 9:22.
మరియు ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువులను రక్తం చేత శుద్ధి చేయబడినయు రక్తం చిందింపకుండా పాప క్షమాపణ కలగదని
అది మ్యాటర్. రక్తము చిందింపకుండా
పాప క్షమాపణ కలగదని
పాపక్షమాపణ కలగదు. మరి గొర్రెల నుంచి క్రొవ్విన వాటిని ఎవరు తీసుకొచ్చారు?
హేబెలు.
హేబెలు తీసుకొచ్చాడు. సో గొర్రెల అర్పణని ఆ క్రొవ్విన వాటిని దేవుడు అర్పణ అంగీకరించాడు, కానీ కయీను అర్పణని దేవుడు అంగీకరించలేదు. కారణం ఏంటిదంటే రక్తము చిందింపబడకుండా పాపక్షమాపణ కలగదు. ఇప్పుడు గొర్రెలో ఏముంటుంది అంటే రక్తం ఉంటుంది. ఏముంటుంది?
ఇప్పుడు కయీను తెచ్చిన అర్పణ ఏంటిది? అతడు భూమిని సేద్యపరచువాడు కాబట్టి అతడు పంట పొలంలోంచి కొంత భాగం తీసుకొచ్చాడు కదా, కొంత యెహోవాకు అర్పణ తెచ్చాడు 3వ వచనంలో. ఇప్పుడు ఆదాము అవిధేయతను బట్టి నేల ఏమైందని చెప్పాను లాస్ట్ వీక్. ఆదాము అవిధేయతను బట్టి నేల ఏమైంది? వెరీ గుడ్, నేల ఏమైంది? క్షమించబడింది. సో ఈ కయీను ఏం చేశాడు? భూమిని సేద్యపరిచాడు. ఇప్పుడు భూమిని సేద్యపరుస్తున్నప్పుడు ఎవరి కష్టం అందులో పనిచేస్తుంది? అతని కష్టమే కదా. అర్థమవుతుందా? అతని చెమట కార్చాడా లేదా? చెమట కార్చాడా లేదా? చెమట అంటే ఏంటిది? నా పని, నా పని, నా సామర్థ్యము, నా బలము. అర్థమవుతుందా? మన బలం పనిచేసిన చోట మన నీతిని సంపాదించుకోలేము. మనం బలం పనిచేసిన చోట మనము ఏం సంపాదించుకోలేము?
నీతి.
మరి ఎవరి బలం పనిచేస్తే ఎవరి పుణ్యకార్యం ద్వారా నీతి సంపాదించుకున్నాం మనం? యేసుక్రీస్తు పుణ్యకార్యాన్ని బట్టి నీతిని సంపాదించుకున్నాం. అర్థమవుతుందా అండి? దేవుడు మనల్ని అంగీకరించాలంటే ఎవరి అర్పణను బట్టి అంగీకరించాడు ఆయన? వచ్చింది. దేవుడు ఎవరి అర్పణను బట్టి అంగీకరించాడు? యేసుక్రీస్తు అర్పణను బట్టి అంగీకరించాడు. కొలస్సీ పత్రిక 1వ అధ్యాయం 22వ వచనం చదవండి ఒకసారి. కొలస్సీ పత్రిక 1వ అధ్యాయం 22వ వచనం. వచ్చిందా? పర్ఫెక్ట్. చదవండి 1:22.
తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను.
తన సన్నిధిని మరణం వలన రైట్. ఇప్పుడు ఆయన సన్నిధిలో మనం నిలబడ్డాం కదా. కొలస్సీ 1:22 ప్రకారం, కొలస్సీ 1:22 ప్రకారం తన సన్నిధిలో పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా నిలబెట్టాడు. ఎవరి ద్వారా అంటే యేసుక్రీస్తు మరణం ద్వారా నిలబెట్టాడు. అర్థమవుతుందా? యేసుక్రీస్తు మన కొరకు అప్పగించబడ్డాడు, మన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు, అప్పగించాడు. మనకు రావాల్సిన శిక్ష అంతా కూడా ఆయన భరించాడు. ఇందులో ఎవరి ప్రమేయం ఉంది, లేకపోతే ఎవరి పుణ్యకార్యం ఉందంటే కేవలం యేసుక్రీస్తు ప్రభు పుణ్యకార్యం మాత్రమే. ఆయన చూపిన విధేయత ద్వారా మాత్రమే మనము రక్షించబడుతున్నాం. అంటే సాక్రిఫైస్ మొత్తం కూడా యేసుక్రీస్తు చేశాడు. పని అంతా కూడా ఎవరు చేశారు? యేసుక్రీస్తు చేశాడు. మన పని ఏమైనా ఉందా? అంటే ఆయన సన్నిధిలో నిలబడడానికి మన పని ఏమైనా ఉందా? మన యోగ్యులుగా చేయడానికి మన పని ఏమైనా ఉందా? ఇప్పుడు కయీను ఏం చేశాడు? సిద్ధపరిచేవాడే ఏం చేశాడు? దేంట్లో తీసుకొచ్చాడు ఆయన అర్పణ? సిద్ధపరిచిన దానిలో పొలంలో నుంచి కొంత పంట తీసుకొచ్చాడు. అందులో ఎవరి కష్టం ఉంది? మీరు ఇంటరాక్ట్ అవుతే మీకు అర్థమవుతుంది ఎవరి కష్టం ఉంది అందులో. కయీను చేసిన పనిలో ఆయన కష్టం ఉంది. ఆయన చేసి దేవుని ఎదుట అంగీకరించబడాలని అనుకుంటున్నాడు. కానీ ఇప్పుడు హేబెలు అర్పణలో ఏముంది? రక్తం ఉంది. కయీను అర్పణలో చెమట ఉంటే హేబెలు అర్పణలో ఏముంది?
ఉంటలేదా మీరు? కయీను అర్పణలో చెమట ఉంది, హేబెలు అర్పణలో రక్తం కదా. ఇప్పుడు చెమట అంటే స్వనీతి, రక్తం అంటే దేవుని నీతి కదా. స్వనీతికి కంప్లీట్ అపోజిట్ వర్డ్ ఏంటిది? దేవుని నీతి. ఇప్పుడు దేవుడు నిన్ను నన్ను నీతిమంతులు చేశాడు కదా, దేన్ని బట్టి చేశాడు? ఎవరి రక్తాన్ని బట్టి? క్రీస్తు రక్తాన్ని బట్టి. రోమపత్రిక 5వ అధ్యాయం 9వ వచనం తీయండి ఒకసారి. రోమపత్రిక 5:9.
కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి.
కాబట్టి రైట్, సరిపోద్ది. ఇప్పుడు దేన్ని బట్టి నీతిమంతులమయ్యాం మనం? రక్తమును బట్టా, చెమటను బట్టా? అర్థమవుతుందా మీకు? సో అందుకనే దేవుడు హేబెలు అర్పణని అంగీకరించాడు, కయీను అర్పణని అతను లక్ష్య పెట్టలేదు. మరొక మాట చదువుకుందాం. అక్కడ అర్పించబడిన చోట అక్కడ ఒక మాట ఏం రాయబడిందంటే, ఆదికాండం 4వ అధ్యాయంలోనే చూడండి, 4వ అధ్యాయం 4వ వచనంలో, హేబేలు కూడా తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చాడు. యెహోవా, ఈ మాట చదవండి.
యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను.
జాగ్రత్త చదవండి.
యెహోవా హేబెలును.
ఫస్ట్ ఎవరిని లక్ష్య పెట్టాడు? హేబేలున అర్పణ?
హేబెలును.
ఆశీష్, 4వ అధ్యాయం ఇక్కడ ఒక పాయింట్ ఉందన్నమాట, అందుకని నేను చదివిస్తున్నా. 4వ అధ్యాయం చివరి లైన్లో యెహోవా హేబేలును అతని అర్పణను, హేబేలును అంటే ఇప్పుడు రెండింటిని లక్ష్య పెట్టాడు కదా. అంటే ప్రభు మనం చెల్లించే స్తోత్రాల్ని లక్ష్య పెట్టాలంటే, ప్రభు మన అర్పణని లక్ష్య పెట్టాలంటే ఫస్ట్ ఎవరు లక్ష్య పెడుతున్నారు? మనల్ని. మనల్ని అంటే ఫస్ట్ ప్రభు ఎలా ఎరుగుతున్నాడు మనల్ని? వీరు క్రీస్తునందు దేవుని నీతి అయి ఉన్నారు.